Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా ఇప్పుడు మనము చూస్తూ ఉన్నాము, చాలా మంది హఠాత్తుగా గుండెలు పట్టుకోవడము, హార్ట్ అరెస్ట్ లాంటి, హార్ట్ అటాక్ లాంటి చూస్తూ ఉండగానే మనుషులు చనిపోతూ ఉండడం, మన కళ్ళ ముందు పిట్టలా రాలిపోతూ ఉండడం మనం చూస్తూ ఉన్నాము. వీటన్నిటికీ కూడా మన యొక్క ఇమ్యూనిటీ లెవెల్స్ కానివ్వండి, లేదా మనం గతంలో చేసుకున్నటువంటి మిస్టేక్స్ అంటే హెల్త్కి సంబంధించినటువంటి కేర్ తీసుకోకపోవడం, సరైనటువంటి ఆహారాలు, విటమిన్స్, మినరల్స్, కార్బోహైడ్రేట్స్ ఇలాంటివి సరిగ్గా తీసుకోకపోవడము, దానివల్ల హార్ట్ బలహీన పడిపోవడం, ముఖ్యంగా కరోనా వల్ల చాలా మంది కూడా ఇబ్బంది పడ్డారు, ఇమ్యూనిటీ లెవెల్స్ అన్ని దెబ్బతిని. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కాలను క్రమం తప్పకుండా వాడినట్లయితే ఏ ఒక్క చిట్కా అయినా పర్వాలేదు, మంచి దీర్ఘాయుష్ను మీకు కలిగిస్తుంది. మీ శరీరానికి మంచి ఇమ్యూనిటీ లెవెల్స్ని, కరోనా కాదు కరోనా కన్నా దానికి ఇంకా పవర్ఫుల్ వచ్చినా కూడా తట్టుకునేటువంటి ఇమ్యూనిటీ లెవెల్స్ని మనకు అందించడం జరుగుతుంది. అయితే దీన్ని మనం ప్రతిరోజు ఒక టిఫిను, అన్నము, టీ ఎలా తాగే అలవాటు ఉంటుందో దాన్ని కూడా అలాగే అలవాటు చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల తప్పకుండా మీ ఇమ్యూనిటీ లెవెల్స్ కొండంత పెరిగి కూర్చుంటాయి. ఎలాంటి వ్యాధులు వచ్చినా మీ శరీరం ఈజీగా తట్టుకుంటుంది. గుండె ప్రాబ్లమ్స్ కానివ్వండి, అంటే హార్ట్ అరెస్టులు కానివ్వండి, హార్ట్ అటాక్లు కానివ్వండి, ఇలాంటి వాటి నుంచి చాలా వరకు కూడా ఇది మనకు చాలా సేవ్ చేస్తుంది. నేను ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు చెప్తాను. నాలుగు ఇట్లా ఏ ఒక్కటైనా మీరు ఫాలో అవ్వండి చాలు, ఓకేనా? ఇది తప్పకుండా మీకు దీర్ఘాయుష్ని కలిగించుతుంది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అది ఏంటి ఎలా అనేది మనం తెలుసుకుందాం. చాలా సింపుల్ చిట్కా చెప్తా. ఆవు నెయ్యి. ఆవు నెయ్యిలో చాలా రకాలైనటువంటి పోషకాలు, చాలా రకాలైనటువంటి బలవర్ధకమైనటువంటి పదార్థాలు చాలా ఉంటాయి. ఆవు నెయ్యిని ప్రతిరోజు రోజు ఒక్క పూట అయినా అన్నంలో ఈ ఆవు నెయ్యిని కలుపుకొని తింటూ ఉండాలి. ఆవు నెయ్యి వేరు, గేదె నెయ్యి వేరు, ఆవు నెయ్యినే వాడాలి, గుర్తుపెట్టుకోండి. ఇది శరీరానికి మంచి బలవర్ధకమైన ప్రోటీన్స్ని, బలాన్ని అందించడానికి చక్కగా ఉపయోగపడుతుంది. రెండో చిట్కా, ఉప్పు. ఒక కరక్కాయను మెత్తగా దంచి దాన్ని కొద్దిగా ఉప్పులో పెట్టుకొని, ఉప్పు కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట పరికరం తేనెతో కానీ లేదంటే డైరెక్ట్గా కానీ తీసుకుంటూ ఉండాలి. అర చెంచా మోతాదులో కరక్కాయ చూర్ణము, అదేవిధంగా ఉప్పు, ఈ రెండింటిని ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే, చాలా మంది అంటున్నారు ఉప్పు వల్లనే హార్ట్ అటాక్స్ వస్తున్నాయని కూడా చాలా మంది అంటున్నారు. అయితే ఉప్పుకు బదులుగా మీరు మీకు మామూలుగా షాప్లలో రాక్ సాల్ట్ అని దొరుకుతుంది, ఓకేనా? ఈ రాక్ సాల్ట్ ని కూడా మీరు వాడుకోవచ్చు. చాలా అద్భుతమైన ఫలితాలను కూడా అది కూడా శరీరానికి అందిస్తుంది. ఈ రాక్ సాల్ట్ కూడా మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది. దీంతో పాటు కరక్కాయని కలుపుకోండి. అలా ఉప్పు పడదు, మీకు మాకు ఇష్టం లేదు, ఉప్పుగా ఉంటుంది అనుకునే వాళ్ళకు ఇంకొక సులువైన చిట్కా, బెల్లం. బెల్లము కరక్కాయ చూర్ణాన్ని ముద్దగా చేసుకొని, ఉండగా చేసుకొని ప్రతిరోజు ఒక ఉండ చొప్పున తింటూ ఉంటే ఇది శరీరానికి చాలా ఇమ్యూనిటీ అందిస్తుంది, మంచి బలవర్ధకంగా కూడా మన శరీరాన్ని తయారు చేస్తుంది. ఇంకొక చిట్కా, ఇది కూడా చాలా సులువైన చిట్కా, చాలా చాలా అద్భుతం. ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడింటి కన్నా చాలా అద్భుతమైన చిట్కా అది నేల గుమ్మడి.
నేల గుమ్మడి అనేది దాదాపుగా అన్ని ఆయుర్వేదిక్ షాపులలో ఇప్పుడు అవైలబుల్గా ఉంది. నేల గుమ్మడి చూర్ణాన్ని తెచ్చుకోండి, చాలా తక్కువ రేట్లలో లభిస్తుంది అది. నేల గుమ్మడి చూర్ణాన్ని తెచ్చుకొని ప్రతిరోజు ఒక చెంచా మోతాదులో ఉదయం పూట పరికడుపున గోరువెచ్చటి నీళ్ళలో కానీ, తాగితే గోరువెచ్చటి పాలలో కొద్దిగా చక్కెర వేసుకొని కానీ ప్రతిరోజు మీరు ఒక బూస్ట్ హార్లిక్స్ ఎలా తాగుతారో అలా తాగండి. ఇది మీ జీవితంలో మొత్తాన్ని కూడా టర్నింగ్ చేసేటటువంటి ఒక అద్భుతమైన చిట్కా. మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీరు వృద్ధాప్య ఛాయలు కనబడుతున్నాయి అంటే ఇంకా మేము ముసలివాడిని అయిపోతున్నా, నాకు బీపీ అటాక్ అవుతుంది, నాకు షుగర్ అటాక్ అవుతుంది, నాకు బలహీనంగా ఉన్నాను అని రతిలో కూడా సమస్యలు వస్తున్నాయని అనుకునే వాళ్ళకు ఈ నేల గుమ్మడి చూర్ణం చాలా అద్భుతమైన ఫలితాన్ని అందిస్తుంది. ఒక రోజులో, 2 రోజుల్లో, నెల రోజులలో ఫలితం చూపించదు. కంటిన్యూగా మీరు వాడుతూనే ఉండాలి జీవితకాలం. దీని ఎఫెక్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది మీరు జీవితంలో మీరే ప్రత్యక్షంగా చూస్తారు. ఒకప్పుడు ఎలా ఉన్నారు, ఇది వాడడం వల్ల ఎలా ఉన్నారు అనేది మీరు ప్రత్యక్షంగా చూస్తారు. ఇందులో ఏ చిట్కా ఈజీగా ఉంటే ఆ చిట్కా వాడుకోండి. ఏ చిట్కా అయినా సరే మీకు మంచి ఫలితాలను అందిస్తుంది. నేల గుమ్మడి చూర్ణం కూడా చాలా అద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో ఇది అవైలబుల్ గా ఉంది ఇప్పుడు, ఓకేనా? కాబట్టి మీకు చాలా తక్కువ రేటుకి లభిస్తుంది, అది తెచ్చుకోండి. రోజు ఒక టీ, బూస్ట్, కాఫీ లాగా దీన్ని కూడా యాడ్ చేసుకొని వాడండి. చాలా అద్భుతమైన ఫలితాలు మీరు పొందుతారు, దీంట్లో నో డౌట్, ఓకేనా? కాబట్టి ఇలాంటి అద్భుతమైన చిట్కాలు మరెన్నో మీకు కావాలి అని అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరే ఇతర సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే తప్పకుండా మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. Thank you.